హే హలో నమస్తే, హలో ఎవ్రీవన్. ఈ రోజు నుండి మనం నెక్స్ట్ లెవెన్ డేస్ అనేది money attraction challenge అనేది మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవచ్చు, దానికోసం మనం మైండ్ సెట్ లో ఉన్న నెగిటివ్ ని ఎలా హీల్ చేసుకోవాలి, ఎలా మనీ అట్రాక్ట్ చేసుకోవడానికి ఎటువంటి ఛాలెంజెస్ అనేవి ఫాలో కావాలి అనేది ఈ రోజు నుండి మనం నెక్స్ట్ లెవెన్ డేస్ అనేది ప్రాక్టీస్ చేయబోతున్నాం. మీ లైఫ్ లో గనక మనీ యొక్క ఫ్లో పెంచుకోవాలి, మనీ గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవాలి, మనీ ఇన్కమ్ పెంచుకోవడానికి మీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్ ని పెంచుకోవడానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నట్టయితే ఈ ఛాలెంజ్ ని ఈ రోజు నుండి ప్రాక్టీస్ చేయండి. ఈ రోజు వచ్చేసి డే వన్. రేపు మళ్ళీ ఈ టైం వరకు మీరు ఎప్పుడైతే మీరు ఈ వీడియో చూస్తున్నారో నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఈ డే వన్ ఛాలెంజ్ ని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయండి. వెరీ సింపుల్ ఛాలెంజెస్ ఉంటాయి, దాన్ని ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలి. Daily ten to fifteen minutes time spend చేస్తే చాలు. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు డైలీ మీ యొక్క టైం ని ten to fifteen minutes time spend చేస్తూ మీ లైఫ్ లో ఎదురవుతున్న నెగిటివ్ ఎమోషన్స్ ని టోటల్ గా హీల్ చేసుకొని మీ మనీ యొక్క ఎనర్జీని పెంచుకొని మీ మనీ బ్లాకేజెస్ ని క్లియర్ చేసుకోవడానికి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో మీ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా ఈ యొక్క ఛాలెంజ్ ని ఈ రోజు నుండి తీసుకోండి. ఓకే, మరి డే వన్ ఛాలెంజ్ ఏంటి అని కనుక చూసినట్టయితే very simple, very simple challenge. ఈ యొక్క ఛాలెంజ్ ప్రాక్టీస్ చేయడానికి మీరు ఏ అఫర్మేషన్ చేయాల్సిన అవసరం లేదు, ఏ గోల్స్ రాయాల్సిన అవసరం లేదు, ఎటువంటి విజన్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ యొక్క మనీ విష్ లిస్ట్ ని రెడీ చేయండి. What you want, real గా మీకు ఏం కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మనీ ఏదైతే మీ ఇన్కమ్ సోర్స్ పెంచుకోవాలనుకుంటున్నారో ఆ మనీతో మీరు ఏం కొనాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, విష్ లిస్ట్ అనేది మోస్ట్ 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 ఇంపార్టెంట్. మరి ఎలా రాస్తారు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దానికోసం కొన్ని స్టెప్స్ ఉన్నాయి, అవి ఫాలో అయిపోదాం. ఓకేనా? ఓకే అనుకుంటే ఓకే అని టైప్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు ఏదైతే మనీ ఫ్లో పెంచుకోవాలని చూస్తున్నారో దానికోసం ఆ వస్తున్న మనీని మీరు ఏం కొనాలనుకుంటున్నారు, ఏం ఖర్చు చేయాలనుకుంటున్నారు, ఏమేమి తీసుకోవాలనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బ్యూటిఫుల్ హౌస్ పర్చేజ్ చేయాలనుకుంటున్నారా, మీరు కార్ కొనాలనుకుంటున్నారా, వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారా, డ్రెస్ తీసుకోవాలనుకుంటున్నారా, గోల్డ్ తీసుకోవాలనుకుంటున్నారా, కోచింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా, బిజినెస్ పెంచుకోవాలనుకుంటున్నారా, ఇలాంటి ఇలాంటి law of attraction paid programs practice చేయాలనుకుంటున్నారా. రియల్ గా మీరు ఈ వచ్చే మనీతో మీరు ఏదైతే మనీ ఫ్లో పెంచుకోవాలనుకుంటున్నారో ఆ మనీ పెంచుకోవడానికి ఏదైతే మీరు వర్క్ చేస్తున్నారో ఆ మనీని మీరు ఎలా సర్వైవ్ చేస్తారు, ఎలా దాన్ని మీరు ఖర్చు పెడతారు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ఈ రోజు నుండి మీకు ఏం కొనాలనుకుంటున్నారు, అసలు రియల్ గా మీకు ఏం కావాలి my dear. ఎప్పుడైతే మీరు దీన్ని ఒక గోల్ లాగా గోల్ కావాలి అనేలా కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అఫర్మేషన్, దానికోసం అఫర్మేషన్ రెడీ చేసుకోవడం, వాటర్ బాల్ టెక్నిక్ ట్రై చేయడం, ఇవన్నీ కాదు. ఓన్లీ మీరు రియల్ గా మీ దగ్గర మనీ ఉంటే మీరు ఏం ఖర్చు పెడతారు, ఏం చేస్తారు, ఆ మనీని ఎలా మీరు దాన్ని సెటిల్మెంట్ చేస్తారు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది రియల్ గా మీకు జెన్యున్ గా అది వంద లిస్ట్ కానీ థౌజండ్ లిస్ట్ కానీ ఎన్నైనా ఏ ఎటువంటి ఇష్యూ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే మీకు ఏం కావాలో క్లారిటీగా మీకు వాటికి చాలా మంది ఎందుకు వాళ్ళ గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవట్లేదు అంటే మళ్ళీ మనీ ఇన్కమ్ సోర్స్ పెంచుకోవడానికి ఎటువంటి గోల్స్ అనేవి ఎటువంటి యాక్షన్ అనేది లేదు. కంఫర్టబుల్ జోన్ లో ఉండాలి కదా. రీజన్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ ఒక ఫిఫ్టీ థౌసండ్ వస్తున్నాయి, థర్టీ థౌసండ్ ఖర్చు అయిపోతుంది, ట్వంటీ థౌసండ్ మిగులుతున్నాయి, ఇంతే చాలు. ఇంకా ఎక్కువ ఆలోచించట్లేదు, ఎక్కువ వాళ్ళ యొక్క ప్రాసెస్ ని చేంజ్ చేయట్లేదు, వాళ్ళ యొక్క కొత్తగా ఎబిలిటీని పెంచుకోవట్లేదు. అలా పెంచుకోకపోవడం వల్లనే మనీ అనేది స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుండి మీరు ఏదైతే ఎక్స్ట్రా మనీ ఇన్కమ్ కోసం అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిందల్లా ఏంటి, మీరు ఏ మనీ అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ మనీ గోల్ ఏంటి, మీరు ఏ మనీ గోల్ కోసం మీరు పనిచేస్తున్నారు అనేది మోస్ట్ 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 ఇంపార్టెంట్. కాబట్టి ఈ రోజు నుండి ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీకు ఎంత పాసిబుల్ ఉంటే అన్ని గోల్స్ అనేవి విష్ లిస్ట్ రాయండి. ఒక డైరీ మెయింటైన్ చేయండి. ఆ డైరీలో వచ్చేసి ఎస్ నేను ఒక మళ్ళీ ఇందులో చాలా మంది మిస్టేక్ చేసేది ఏంటంటే డేట్ వన్ డేట్ రాయకూడదు, అఫర్మేషన్ రాయకూడదు, గోల్స్ ప్రాక్టీస్ చేయకూడదు, ఎండ్ డేట్ ఈ రోజు వరకు అనేది డేట్ రాయకూడదు. What you want, yes నాకు నా లైఫ్లో మనీ కోసం ఎస్ నేను గోల్డ్ తీసుకోవాలనుకుంటున్నాను, బైక్ తీసుకోవాలనుకుంటున్నాను, ల్యాప్టాప్ తీసుకోవాలనుకుంటున్నాను. ఇలా మీరు మనీ ద్వారా ఏమేం ఖర్చు చేయాలనుకుంటున్నారు, ఏమేం కావాలి, what you want really మీకు ఏం కావాలి, రియల్గా మీ యొక్క విష్ లిస్ట్ ఏంటి, మీకు ఏం కావాలనుకుంటున్నారు అనే దాని మీద మాత్రమే ఫోకస్ చేయండి. చాలా మంది డౌట్ ఉంటుంది, ఇలా రాస్తే అవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ అబ్సల్యూట్లీ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఫ్రీక్వెన్సీని హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ చేసుకోగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే మన ఫ్రీక్వెన్సీ చేంజ్ అవుతుందో మన మనీ ఫ్లో పెరుగుతుంది. మన మనీ ఫ్లో ఎప్పుడైతే పెరుగుతుందో మన ఎనర్జీ పెరుగుతుంది. మన ఎనర్జీ ఎప్పుడైతే పెంచుకుంటామో మన గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతాం. కాబట్టి డే వన్ ఛాలెంజ్ ఏంటి, only wish list. Twenty four hours లో మీరు ఏమైతే అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి గోల్స్ అన్నిటిని అట్రాక్ట్ చేసుకోవడానికి మీ విష్ లిస్ట్ ని రెడీ చేయండి. మీ విష్ లిస్ట్ లో మీరు ఒక సపరేట్ నోట్స్ మెయింటైన్ చేయండి. ఎటువంటి గోల్, ఎటువంటి అఫర్మేషన్, ఎటువంటి డేట్, ఎటువంటి డెడ్ లైన్ ఏది పెట్టకుండా only yes what you want, నాకేం కావాలి, what you want నాకేం కావాలి, మీరు మనీ ఫ్లో పెంచుకోవడానికి ఏమేం కావాలి, మీ యొక్క డ్రీమ్ హౌస్, డ్రీమ్ సోఫాస్, ఇలా మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్క దాని మీద ఫోకస్ చేయండి. Only focus wish list. ఈ యొక్క ఛాలెంజ్ ని కంప్లీట్ చేయండి. అండ్ అదే విధంగా మీరు ఎన్ని విష్ లిస్ట్ రాశారు, థౌసండ్ రాసారా, హండ్రెడ్ రాసారా, వన్ థౌసండ్ రాసారా, ఫైవ్ థౌసండ్ రాసారా, ఎన్ని విష్ లిస్ట్ రాశారో కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. ఆ తర్వాత డే వన్ ఛాలెంజ్ కంప్లీట్ అని కూడా టైప్ చేయండి. మీ యొక్క వీడియోని మీ యొక్క క్లోజ్ లవ్డ్ వన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క మనం ఈ యొక్క ఛానల్లో ఈ ఫోర్ ఏరియాస్ పరంగా, హెచ్ఆర్సీఎం, హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా, మనీ పరంగా ఎలా మన గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవచ్చు, దానికోసం ఏమేమి ప్రాక్టీస్ చేయాలి, ఎలా ఫోకస్ చేయాలి అనే విషయాల గురించి కంప్లీట్ గా అబ్సల్యూట్లీ ఫ్రీ కొన్ని బోనస్ క్లాసెస్ అనేవి ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు advance level advance law of attraction, advance N L P, advance ho'oponopono, ఇవన్నీ ప్రోగ్రామ్స్ అన్ని లైవ్ లో ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది, కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link and visit. Three days master class ఉంటుంది, విజిట్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే దాన్ని ప్రాక్టీస్ చేసుకొని మీ లైఫ్ లో అడ్వాన్స్ వేలో ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ ప్రజెంట్ మీ దగ్గర పాసిబుల్ లేనట్టయితే ఈ వీడియో చూసి ఇంప్లిమెంటేషన్ చేసి మీ మనీ ఇన్కమ్ పెంచుకొని ఆ తర్వాత ప్రాక్టీస్ చేయండి. Thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డే వన్ ఛాలెంజ్ కంప్లీట్ అని టైప్ చేయండి. I love you all. మరొక ఛాలెంజ్ తో రేపు కలుద్దాం. ఈ రోజు వరకు, రేపటి మార్నింగ్ వరకు మీరు చేయవలసిందల్లా విష్ లిస్ట్ ని రెడీగా ఉంచుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.